విశాఖ జిల్లా వ్యాప్తంగా పెన్షన్దారులకు ఇబ్బందులు పడుతున్నారు. సచివాలయాల వద్ద పెన్షన్దారులు క్యూ కట్టారు. మధ్యాహ్నం పెన్షన్లు పంపిణీ చేస్తామని చెప్తున్నారు సచివాలయ సిబ్బంది. దీంతో నిరాశతో వెనుదిరుగుతున్నారు పెన్షన్దారులు. విజయనగరం జిల్లా వ్యాప్తంగా పెన్షన్లు ఆలస్యం కావడంతో వికలాంగులు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సచివాలయాలకు వచ్చి అవస్థలు పడుతున్నారు. గంటల తరబడి పడిగాపులు పడినట్లు చెప్తున్నారు. కృష్ణా జిల్లాలో సచివాలయాల వద్ద వృద్ధులకు పెన్షన్ల కోసం ఎదురుచూపులు తప్పడం లేదు. చాలా దూరం నుంచి నడుచుకుంటూ వచ్చామని చెప్తున్నారు వృద్ధులు. పెన్షన్ ఇవ్వకపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బ్యాంకులో డబ్బులు పడలేదని సచివాలయ సిబ్బంది చెప్పినట్లు తెలిపారు. చిత్తూరు జిల్లా కుప్పంలో పెన్షన్దారులు ఇబ్బందులు పడుతున్నారు. 3వ తేదీ అయినా పెన్షన్ రాకపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సచివాలయాల వద్ద పెన్షన్ కోసం పడిగాపులు కాస్తున్నారు వృద్ధులు. విజయవాడలో కూడా పెన్షన్ల కోసం ఉదయం నుంచే సచివాలయాల వద్దకు చేరుకున్నారు పెన్షన్దారులు. వృద్ధులు సచివాలయాల వద్ద తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ మధ్యాహ్నం పెన్షన్ పంపిణీ చేయనున్నట్లు సచివాలయ సిబ్బంది చెప్పారని అంటున్నారు లబ్ధిదారులు. ఇప్పటి వరకు నెల ప్రారంభం కాగానే ఉదయాన్నే వాలంటీర్లు వచ్చి పెన్షన్ ఇచ్చేవారని, అయితే ఇప్పుడు సచివాలయానికి రావాల్సి వస్తోందని అంటున్నారు. 3వ తేదీ వచ్చినా ఇప్పటి వరకు పెన్షన్ రాలేదని అంటున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రామ్ విజయవాడ నుంచి అందిస్తారు.
మొదటి తారీఖున 1వ తారీఖునే అవ్వ తాతలకు అలాగే వికలాంగులకు ఎవరైతే వితంతువులు ఉన్నారో వాళ్ళకి అందరికీ కూడా పెన్షన్ ఇళ్ళకి చేరేది. అయితే వాలంటీర్లతో ఈ సర్వీసులను ఆపేయాలి అని ఏదైతే వేశారో దానికి ఇచ్చిన ఆదేశాల మేరకు ఇప్పుడు వాలంటీర్లతో ఇవ్వకపోవడంతో ఇప్పుడు దాదాపు 3 రోజుల తర్వాత ఈరోజు పెన్షన్ల పంపిణీకి ఎలక్షన్ కమిషన్ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే మార్గదర్శకాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దాని ప్రకారం ఈరోజు ఉదయాన్నే వాళ్ళ పెన్షన్లు తీసుకోవడం కోసం పెన్షనర్లు అందరూ, ఈ వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, మితం ఎవరైతే వాళ్ళ పెన్షన్ల కోసం రావాల్సి ఉందో వాళ్ళందరూ 2-3 రోజులుగా ఎదురు చూస్తున్న వాళ్ళంతా కూడా ఇక్కడ సచివాలయాల వద్దకు పెన్షన్ల కోసం వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ పెన్షన్ కోసం వచ్చినటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. అమ్మ చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకుంటున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకుంటున్నారు?
మా ఆయన గారు 10 సంవత్సరాల నుండి చచ్చిపోయాడు. ఆయన పెన్షన్ నాకు ఇస్తున్నారు.
ఆయన పెన్షన్ ఇస్తున్నారు. సో మరి గత కొద్ది సంవత్సరాలుగా పెన్షన్ తీసుకుంటున్నప్పుడు మీకు పెన్షన్ ఇంటికి వచ్చేదా? ఏంటి పరిస్థితి, ఎలా ఉండేది?
ఇంటికొచ్చే ఇచ్చారమ్మా, ఇంటికొచ్చే ఇచ్చారు.
ఇంటికి వచ్చేది.
మరి ఇప్పుడే ఇలా పెట్టారు అంతే.
ఇంటికి వచ్చే ఇచ్చారు, ఇప్పుడే ఇలా చేశారు అని చెప్పని కూడా ఆవిడ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అమ్మ చెప్పండి, ఇండ్లకు వచ్చి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మీరు సచివాలయానికి వచ్చి పెన్షన్ తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది.
ఇళ్ళకొచ్చే ఇచ్చేవారు.
ఈరోజు పెన్షన్ ఏ టైంకి ఇస్తాను అట్లాంటిది ఏదైనా తెలిసిందా?
అంటే మరి సాయంత్రం ఇస్తానన్నారు. సాయంత్రం నుంచి 7 దాకా ఇస్తానన్నారు.
సాయంత్రం నుంచి 7 దాకా
మళ్ళీ రేపు మామూలు పొద్దున్న 7 నుంచి సాయంత్రం 7 దాకా ఇస్తామన్నారు.
ఇస్తామని చెప్పారు. సో ఉదయం నుంచి సాయంత్రం 7 దాకా కూడా పెన్షన్ ఇస్తామని చెప్పారని అయితే చెప్తున్నారు. అయితే ఈ చెప్పిన వాళ్ళు అమ్మ చెప్పండి, ఇళ్లకు అంటే వృద్ధులకు వికలాంగులకు వాళ్ళందరికీ కూడా ఇళ్లకు వచ్చి పెన్షన్లు ఇచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉండేది. మరి ఇప్పుడు కూడా ఇళ్లకు వచ్చి వాళ్ళకి పర్టికులర్గా వృద్ధులకి వికలాంగులకి ఇస్తా ఉన్నారా, లేకపోతే వాళ్ళు కూడా సచివాలయానికి రావాలని చెప్పడం అలాంటిది ఏదైనా ఉందా?
అదేం చెప్పలేదు సార్.
చెప్పలేదు.
ఆహా, చెప్పలేదు. మరి వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళ ఇబ్బందులు కూడా మనం చూసుకోవాలిగా.
సో ప్రతి నెల మీరు పెన్షన్ కోసం వచ్చేవాళ్ళు, ఇప్పుడు పెన్షన్ ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పెన్షన్ కోసం వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
అవును సార్.
ఇదే
ఆమె చెప్పింది, ఉప్పాల కుమార్ చెప్పింది, సచివాలయానికి వెళ్ళమని.
అవును. సచివాలయానికి వెళ్ళమని.
సచివాలయానికి వెళ్ళమని 9:00 వస్తారు వెళ్ళమంది. అందుకని వచ్చాము మేము అప్పుడు.
9 ఇస్తారని చెప్పారు. సో అది 9 గంటలకల్లా పెన్షన్ ఇస్తారు అని చెప్పేసి వచ్చామని చెప్పనైతే వీళ్ళంతా ఇక్కడికి వచ్చి కూర్చున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే వృద్ధులు వికలాంగులకు ఇళ్లకే వెళ్ళి పెన్షన్ ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు అన్నట్టుగా కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు పెన్షన్లు ఇస్తున్నట్టు ఇవ్వాలి అని ఏర్పాటు చేసినటువంటి మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినంత వరకు ఇంకా సచివాలయాలకు ఇంకా బ్యాంకులకు వెళ్ళి డబ్బులు తీసుకురావడం అవన్నీ కూడా వీళ్ళకి పంచడం ఇదంతా జరగాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మరికొద్ది సేపట్లో అంటే దాదాపు మధ్యాహ్నం నుంచి కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పేసి చెప్పారని కూడా ఇక్కడ పెన్షనర్లు కొందరు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో రామ్, NTV, Vijayawada నుంచి.